హాయ్ అండి, Telangana style pachipulusu అండి. ఎప్పుడైనా నోరు బాగున్నప్పుడు చాలా బాగుంటుందండి. ఇది కొంచెం చింతపండు పులుసు తీసి పెట్టుకున్నాను. ఒక 2 ఆనియన్స్ పొడవుగా కట్ చేసి పెట్టుకున్నా. పల్లీలు వేయించి పొట్టు తీసి పెట్టుకున్నానండి. ఇవి తాలింపు దినుసులు. ఒక పచ్చిమిరకాయలు ముక్కలు చేసి పెట్టుకున్నానండి, చూపిస్తానండి. పచ్చిమిరకాయలు వేగడానికి కొంచెం ఆయిల్ వేసుకుని పచ్చిమిరకాయలు సిమ్లో వేసుకోవాలండి. సిమ్లోనే వేపాలి, హైలో వేపొద్దండి, టేస్ట్ ఉండదు. పచ్చిమిర్చి లైట్గా సిమ్లో పెట్టి వేయించితే టేస్ట్ అనేది చాలా బాగుంటుందండి. పచ్చిమిరకాయలు వేగిన తర్వాత పల్లీలు పచ్చిమిర్చి మిక్సీ చేసుకోవాలండి, మెత్తగా పేస్ట్ లాగా బాగుంటుందండి. పచ్చిపులుసు ట్రై చేయండి. తెలంగాణ వాళ్ళకి ఆల్రెడీ వచ్చు. వేగినాయి అండి, పచ్చిమిర్చి వేగినాయి. మిక్సీ గిన్నెలో వేసుకుని రెండు కలిపి మిక్సీ కొట్టుకోవాలి. పచ్చిమిర్చి, కొన్ని పల్లీలండి, కొంచెం సాల్ట్ కొంచెం బాగానే పడుద్దండి, సరిపోతే లాస్ట్లో వేసుకుందాం. కలిపి మిక్సీ వేసుకుందామండి. కొంచెం వాటర్ యాడ్ చేసుకోవాలి. వాటర్ యాడ్ చేసుకుంటేనే పేస్ట్ మెత్తగానే ఉండాలండి. ఇట్లా పేస్ట్ కొంచెం వాటర్ యాడ్ చేసుకొని పేస్ట్ లాగా ఇట్లా చేసుకోవాలండి. దీంట్లో కలిపేసుకోవడం. కొన్ని వాటర్ కావాలంటే లాస్ట్లో మనకి కారం ఎక్కువైనా సాల్ట్ ఎక్కువైనా కొన్ని వాటర్ యాడ్ చేసుకోవాలండి. తర్వాత పచ్చి ఆనియన్స్ కూడా ఇట్లా ముక్కలు కట్ చేసుకుని ఇవి కూడా కలిపేసుకోవాలి. ఒకసారి తాలింపు వేసుకుని తాలింపు కూడా కలిపి చూపిస్తానండి. తాలింపు కోసం కొంచెం ఆయిల్ అండి, ఎక్కువ ఆయిల్ అక్కర్లేదు, కొంచెం లైట్గా. ఇవన్నీ తాలింపు దినుసులు అండి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఎండుమిర్చి. ఇట్లా ఎక్కువ ఏం మాడక్కర్లేదండి తాలింపు, లైట్గా వేగితే చాలు. వేడి వేడి తాలింపే వేయాలండి, టేస్ట్ బాగుంటుంది. అయిపోయిందండి, అయిపోయింది. తాలింపు వేడి వేడి తాలింపే వేయాలండి, బాగుంటుంది. ఇట్లా ఇట్లా చల్లగా అయినాక వేయొద్దండి తాలింపు, వేడి వేడి తాలింపు వేస్తే టేస్ట్ ఉంటుంది బాగా.
అయిపోయిందండి, పచ్చిపులుసు అయిపోయింది. చాలా బాగుంటుంది, ట్రై చేయండి. నాదంతా సింపుల్గా ఉంటుంది కదండి, మీకు తెలుసుగా. సింపుల్ రెసిపీ ఉంటుంది, టేస్ట్ ఉంటుందండి. తప్పకుండా ట్రై చేయండి. ఓకే అండి.